ఉదయం వీఐపీ విరామ సమయంలో మాజీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి lv subramanyam దర్శించుకున్నారు. ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాటు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు. ఆలయం వెలుపల lv subramanyam మాట్లాడుతూ శ్రీవారి దర్శనం కోసం తిరుమలకు వచ్చానని తెలిపారు. సాంప్రదాయం ప్రకారం తిరుపతి పద్మావతి అమ్మవారిని దర్శించుకుని వరాహస్వామిని, శ్రీవారిని దర్శించుకున్నామన్నారు. అన్న ప్రసాద కేంద్రంలో జరిగిన సంఘటన మళ్లీ జరగకుండా టీటీడీ తగిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా భక్తులు కూడా టీటీడీకి సహకరించాలని కోరారు.
చాలా మంది నేను ఢిల్లీ వాడిని చేశాను.
రెండు మూడు నెలలకు ఒకసారి వస్తారు.